ఆర్మా వార్తలకు స్వాగతం. రామగిరి ఆడికృత్తిక మహోత్సవాలకు శుభారంభం. పోస్టర్ల ఆవిష్కరణలో ఎమ్మెల్యే ఆదిమూలం. పిచ్చాటూరు మండలంలోని ఆధ్యాత్మిక క్షేత్రం రామగిరి మరోసారి భక్తి తరంగాలలో మునిగిపోనుంది. ఈ ముత్తుకుమారస్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం జరిగే ఆడికృత్తిక మహోత్సవాలు ఈ నెల 15 నుండి 17 వరకు భక్తి వైభవంగా జరగనున్నాయి. ఈ వేడుకలకు శనివారం శుభారంభంగా గోడపత్రికలను ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఆలయ ప్రాంగణంలో ఆవిష్కరించారు. మహోత్సవాల తొలి రోజైన 15వ తేదీ భరణి నాడు ప్రత్యేక అభిషేకాలు, అలంకరణలు, భక్తుల మొక్కులు నిర్వహించనున్నారు. 16వ తేదీ ఆడికృతిక రోజున ఆలయంలో ప్రధానోత్సవం జరుగుతుంది. పల్లకి ఉత్సవం, సాంప్రదాయ వాద్యాలు, భక్తుల నినాదాలతో రామగిరి వీధులు ఆధ్యాత్మిక వాతావరణంలో నిండిపోనున్నాయి. చివరి రోజు 15వ తేదీ రోహిణి తెప్పోత్సవంలో ముత్తుకుమారస్వామి దేవుణ్ణి ఉత్సవమూర్తులు సుందరంగా అలంకరించబడిన తెప్పపై స్వామి పుష్కరిణి చుట్టూ విహరిస్తారు. మహోత్సవాల సందర్భంగా ఆలయ పరిసరాలు మేళా వాతావరణాన్ని సంతరించుకోనున్నాయి. ఆహార ప్రదానం, సాంప్రదాయ సంగీతం, సాంస్కృతిక కార్యక్రమాలు, పుష్పాలంకరణలు భక్తులకు ప్రత్యేక అనుభూతిని కలిగించనున్నాయి. అధికారులు, ప్రజాప్రతినిధులు, కూటమి పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు ఈ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని భక్తి ఉత్సాహాన్ని పంచుకున్నారు.
మీరు మొత్తం ఇట్లా అయిపోయింది. ఇట్లా కాకుండా అట.
అంటే ఉండు. అయిపోయింది బ్రదర్.
ఈరోజు పవిత్రమైనటువంటి రామగిరి యొక్క రథోత్సవం అంటే 5 సార్లు ప్రతిరోజు ఒక్కొక్కసారి ఒకరోజు చేసి ఇది వైభవం జరిగినటువంటి కార్యక్రమం. భక్తులందరూ కూడా చాలా ఎక్కువ మంది వస్తుంటారు. చాలా నేను గతంలో కూడా ఇక్కడ అసెంబ్లీ ఉండేటప్పుడే ఇక్కడ చాలా అధ్వానం ఉంటే రోడ్డు కూడా ఇమ్మీడియట్గా వేయమన్నాం, ఒకే రోజు వేశారు తారు రోడ్డు. అలాగనే ఇక్కడ ప్రసిద్ధం ఈ కోనేరులో ఒకటేమో తెప్పలు తిరుగుతుంది, రెండవది నంది విగ్రహం నుంచి పవిత్రమైన జలపాతం. మీరు కావాలంటే చూసి టీవీ తీయండి, నేను కూడా అక్కడికి వెళ్తాను ఇప్పుడు. చాలా పవిత్రమైనది, చాలామంది నీరు పట్టుకుని పోయి తాగుతారు దాన్ని. ఇక్కడ కానీ కైలాసనాథ స్వామి కూడా అలాగనే స్వామి పార్వతి పరమేశ్వర దగ్గర నుంచి వచ్చే నీరు అంటే కొండల నుంచి, కొండల మధ్య నుంచి వచ్చే నీరు. కానీ చిన్న గ్రామమైనా కూడా రామగిరి భగవంతుడు పార్వతీ పరమేశ్వరులకు పుత్రుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి స్వరూపం మీరు చూసి ఉండరు. యాక్చువల్గా అది ముఖం అలా ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి. అంత అద్భుతమైనటువంటి కళ ఒక సుబ్రహ్మణ్య స్వామికి మాత్రమే ఉంటుంది. పార్వతీదేవికి ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇది ఈ వాల్ పోస్ట్ చూడండి, ఇది చిన్నదైన వాల్ పోస్ట్ ఎలా ఉంది చూడండి, ఎంత అద్భుతంగా ఉంది చూసారా. రకరకాలైనటువంటి దేవుళ్ళకి అంత రకరకాలు ఉంటుంది, కానీ సుబ్రహ్మణ్య స్వామికి మాత్రం ఈ కళ ఫేస్ మాత్రం ఇక్కడ కాదు, మీరు తిరుపతికి వెళ్ళినా కూడా చూడండి ఎలా అద్భుతంగా ఉంటుందో, ఇందులో ఎలా ప్రింట్ అయిందో చాలా అద్భుతంగా ఉంది. నిజం కూడా వారికి నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు కూడా కావుళ్ళు తీస్తారు. లక్షలాది మంది దేవుడి గురించి చూడలేకపోయినా ఆ రోజు పవిత్రమైనటువంటి దినం, పవిత్రమైన భక్తి ఉన్నటువంటి చాలా మంది వస్తారు. వాళ్ళ యొక్క ప్రతిష్ట మన పైన తగిలితేనే అది ధన్యులు అవుతారు. అందుకనే ఆ రోజు లక్షలాది మంది పోతారు. అదేవిధంగా ఇక్కడ కూడా లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆ రోడ్డు నుంచి ఈ రోజు రావడానికి చాలా ఇబ్బంది పడ్డాను నేను. అంత విపరీతమైన జనం వచ్చారు, కావలి తీసుకుని వచ్చారు. మీ ద్వారా ఎలాబరేట్ చేయాలని కోరుకుంటున్నాను. రామగిరి టెంపుల్కి, మన ప్రాంతంలో టెంపుల్కి విరివిగా ఆడికృత్తికకి భారీగా చేయాలని, భక్తులంతా రావాలని, భక్త జనమంతా కూడా ముగ్ధులు కావాలని ఒక పక్క సుబ్రహ్మణ్య స్వామి, రెండవది తపో చేయడం జరుగుతుంది. పైన సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు, తపో చేయడం జరుగుతుంది. అలాగనే తిరుత్తణిలో కూడా పైన సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు, కింద తపో స్వామి ఉంటుంది, పైన ఒకటి ఉంటుంది. ఆ పక్క బెల్లం వేస్తారు, బెల్లం మునిగెత్తుకుని వస్తారు. ఇక్కడ తపోత్సవం జరుగుతుంది కింద. కాబట్టి అలాగా ఈ తపోత్సవాలు కూడా ఇక్కడ కూడా రెండు కోనేరులు. ఇది ఎంత ఆ రోజుల్లో ఎంత పవిత్రత చాటినారో దాన్ని మన హిందూ సాంప్రదాయం ప్రకారం దాన్ని ఎలాబరేట్ చేయాలి. మనం మన ప్రాంతం గుడి, మన ప్రాంత వాసులు మన అందరూ కూడా దగ్గర ఈ గుడిని డెవలప్ చేస్తే మన భగవంతుడు మన అందరూ కూడా సుఖం ఉండాలని ప్రతి ఒక్కరు కూడా చూడండి. మన ప్రభుత్వంలో ఏది కావాలని చేయడానికి ఇబ్బంది లేకుండా ఎండోమెంట్ కానీ అన్ని రకాలు కూడా ఈవో గారు కూడా కొత్తగా వచ్చారు. మనకి ఎవరైతే ఆ రోజు డోనర్లు ఉన్నారో, అన్నం పెట్టే వాళ్ళు కానీ సహాయం చేసే వాళ్ళు అందరినీ కూడా ఇక్కడ పాత వాళ్ళకి తెలుసు, మా అయ్యవారికి తెలుసు. వాళ్ళని పిలిపించి మాట్లాడి మన వాళ్ళు సత్కారం చేసి ఆ 2 రోజులు పోలీసు బందోబస్తు 16, 17 ఆ 3 రోజులు, ఆ 3 రోజులు కూడా చాలా విపరీత రద్దీ ఉంటుంది.
16, 15, 16, 17 సార్.
నేను డిఎస్పీకి చెప్పి సర్కిల్ ఇన్స్పెక్టర్ చెప్పి భారీ బందోబస్తు పెట్టబడతాం. మన ప్రాంతంలో పెద్ద గుడి కాబట్టి మనందరి సహకారం అవసరం. ఈడ లోకల్ నాయకులు, మా నాయకులు కూడా వీలైనంత వరకు అందరికీ సహకరించాలి. రామగిరి టెంపుల్కు, రామగిరి ప్రతిష్టతను రామగిరి ప్రజలందరూ కూడా ఏకకంఠంతో వాళ్ళకి దగ్గరుండి 3 రోజులు ఇది మన గుడి, మన ప్రాంతం, మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మనందరూ కూడా దాని ఇన్వాల్వ్మెంట్ కావాలా. మన ఇంట్లో ఎట్టా పెళ్ళిళ్ళు చేస్తే రాత్రి మొదలు కష్టపడతామో అలాగనే ఈ 3 రోజులు స్వామి పురాతన శాఖ ఆ స్తంభాలు కానీ ఇవన్నీ కూడా ఇది వాస్తు ప్రకారం వాళ్ళు వచ్చేనే చేయాలి దీన్ని. పురావస్తు శాఖ వాళ్ళు మన ఎవరు ఇక్కడ కానీ గుడి మళ్ళీ గుడి కానీ
అది సెంట్రల్,
అది అది అందుకని ఇది ఇవన్నీ కూడా మనం వీలైనంత వరకు లోకల్ నాయకుని భగవంతుడు కోరుకుంటూ ధన్యవాదాలు.
స్టేట్ గవర్నమెంట్.
ప్రతినిధి.